నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. First of all, Bageshwar ధామ్కి చెందిన ధీరేంద్ర కృష్ణ శాస్త్రి, వీరిని ధీరేంద్ర కృష్ణ శాస్త్రి అని చెప్పడం కంటే bhageswar dham గారుగానే వీరికి చాలా ప్రసిద్ధి. వారిని ఆ పేరుతోనే చాలామంది గుర్తిస్తారు, అలాగే విష్ చేస్తారు, వారికి ఆశీర్వాదాలు అందిస్తారు, వారి కల నెరవేరాలని కోరుకుంటారు, వారి ఆశీర్వాదం కోసం కో ఎదురు చూస్తుంటారు. ధీరేంద్ర కృష్ణ శాస్త్రి గారు bhageswar dham గారికి R Voice ప్రేక్షకుల తరపు నుంచి, R Voice తరపు నుంచి మనస్ఫూర్తిగా నమస్కారాలు sir. Thank you so much. ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు మాటల్లో తెలియట్లేదు. Because హిందువులను విభజించి కులాల వారీగా చిచ్చు పెట్టి ఆ చిచ్చులో రగిలే మంటల ద్వారా చలి కాచుకోవడానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉంటే హిందువులందరినీ ఏకం చేయాలని నూట అరవై కిలోమీటర్ల pada yatra, హిందూ ఏక్తా యాత్రను ప్రారంభించిన మీకు ఎలా శుభాభినందనలు తెలియజేయాలి, ఎలా కృతజ్ఞతలు తెలియాలో చెప్పాలో మాటల్లో అర్థం కావట్లేదు. మనస్ఫూర్తిగా మీకు పాదాభివందనాలు చెప్పడం తప్ప, మీరు తీసుకున్న ఈ హిందూ ఏక్తా యాత్రకు సంబంధించి R Voice కూడా ఇదే సంకల్పంతో జాతీయవాదం, సనాతన ధర్మం, గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, నవ సమాజాన్ని నిర్మించడానికి సమిధలం అంటూ ముందుకు వెళ్ళాలి అని అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చింది. దాని మీదే స్టాండ్ అయి పోరాటాన్ని చేస్తోంది. నువ్వెవరు అనంటే భారతీయుణ్ణి అని గర్వంగా చెప్పుకునే రోజు రావాలి. ఎక్కడైనా సరే వందే మాతరం పూర్తి గేయాన్ని ఆలపించడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే నువ్వెవరు అంటే కులం కాకుండా హిందువును అని చెప్పే రోజు రావాలి. దానికోసమే R Voice కూడా ప్రయత్నం చేస్తోంది. ఈ యాత్రకు సంబంధించి మీకు మద్దతు తెలియజేస్తున్నాం. ఈవెన్ నేనే కాదు, లక్షలు కోట్ల మంది హిందువులు, ప్రముఖులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, సినీ సెలబ్రిటీలు, శిఖర్ ధావన్ లాంటి క్రికెటర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, భారీ ఎత్తున మద్దతు అయితే వస్తోంది. హిందువుల ఐక్యతను మరియు కుల ఆధారిత వివక్ష, అంటరానితనం తొలగించుతూ సామాజిక విభజనలను తొలగించాలని కోరుకుంటున్నారు. మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్లోని bhageswar dham నుంచి bhageswar dham పీఠాధీశ్వరుడు ధీరేంద్ర కృష్ణశాస్త్రి గారు గురువారం హిందూ ఏక్తా యాత్రను ప్రారంభించారు. మామూలు మద్దతు కాదండి అసలు. ఇట్లా తట్టి లేపే వాళ్ళు ఉండాలి, కానీ హిందువుల్లో ప్రతి ఒక్కరు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులు, ప్రతి ఒక్కరు ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి వారసులు అనే విధంగా ఆయనకు చూపిస్తున్న మద్దతు చూస్తుంటే ఎవడ్రా ఈ దేశాన్ని కబ్జా చేయాలని చూసేది? ఒక్కసారి చూసిండ్రా, నూట అరవై కిలోమీటర్ల pada yatra చేస్తేనే ఇలా ఉంది అంటే ఒక్కసారి దేశం మొత్తం pada yatra జరిగితే ఈ దేశాన్ని కబ్జా చేయాలని చూసే ఎడారి మతాలు ఉంటాయా?
పరిగెత్తుకొని పారిపోతాయి, బాబోయ్ అని భయపడిపోతాయి అనే విధంగా ఆయన పాదయాత్ర కొనసాగుతుంది. సినీ సెలబ్రిటీస్, క్రికెటర్స్, చెప్పాగా పార్టీలకు అతీతంగా నాయకులు అందరూ, పీఠాధిపతులు, మఠాధిపతులు భారీ ఎత్తున మద్దతు కూడా తెలుపుతున్నారు. మధ్యప్రదేశ్లోని చాతుర్పూర్లోని bhageswar dham నుంచి ఆ, గురువారం ఈ యాత్ర అయితే ప్రారంభమైంది. నూట అరవై కిలోమీటర్లు ఈ పాదయాత్ర ఉండబోతోంది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం సమాజాన్ని విభజించే కుల వ్యవస్థను పరిష్కరించడం ద్వారా హిందువులను ఏకం చేయడం లక్ష్యం. హిందూ ధర్మంలోని అంటరానితనం, వివక్ష మరియు సామాజిక విభజనలను నిర్మూలి నిర్మూలించాలని ఆ అవసరాన్ని శాస్త్రి గారు నొక్కి చెప్పారు. దీనికి సంబంధించి అనేక ఛానల్స్తో కూడా మాట్లాడారు. కొంత ఖర్చుతో కూడుకొని ఉంది కాబట్టి వెళ్ళలేక ఆగిపోయానే కానీ ఆర్థికంగా కాస్త పట్టున్న ఆ యాత్రలో నేను సైతం అంటూ కనీసం కొంత దూరమైన వారితో నడిచి వారికి మద్దతు తెలుపుతూ వారి అభిప్రాయాల్ని R voice వేదికగా చూపించాలి అని ఉంది. కానీ అంత శక్తిని ఆ భగవంతుడు ఎప్పుడు ఇస్తాడు అనేది చూడాలి. ప్రస్తుతానికైతే స్క్రీన్ మీద స్క్రీన్ ముందు కూర్చొని అక్కడ నేను పాల్గొన్నట్టుగా ఫుల్ ఖుషి అయిపోతూ ఈ వీడియో చేస్తున్నాను. కుల వ్యవస్థ మనల్ని విభజించే అతిపెద్ద శత్రువు, దీన్ని తొలగిస్తూ హిందువులను ఏకం చేయడమే వీరి ఉద్దేశం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదు ఇంకో విషయాన్ని కూడా చెప్పారు వీరు, జాతీయవాదం యొక్క ప్రాముఖ్యతని, దేశం పట్ల ప్రేమ ఎల్లప్పుడూ ఉండాలి. గుడి, మసీదు, చర్చి, అది ఏ ప్రాంతమైనా సరే ప్రతి చోట జాతీయ గీతం వినిపించాలి, జాతీయ గీతాన్ని పాడే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అనే విషయాన్ని కూడా చెప్పారు. యాత్ర యొక్క కేంద్ర ఇతివృత్తాలుగా ఐక్యత మరియు దేశభక్తి అని నొక్కి చెప్పారు. నూట అరవై కిలోమీటర్లు సాగే తొమ్మిది రోజుల ప్రయాణం నవంబర్ ఇరవై తొమ్మిదిన ఓర్చాలో ముగుస్తుంది. వారి యాత్రకు సంబంధించి డేట్స్తో సహా ఎక్కడెక్కడ అనేది కూడా ఇచ్చారు. యాత్రలో శాస్త్రి మరియు అతని వేలాది మంది భక్తులు ఐక్యత సందేశాన్ని వ్యాప్తి చేయడానికి ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు నడుస్తున్నారు. యాత్ర విజయవంతం కావాలని అనేక మంది ప్రముఖులు కోరుకున్నారు. అందులో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో మద్దతు తెలుపుతున్నారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు విష్ణుదత్ శర్మ, అలాగే రాష్ట్ర మంత్రి దిలీప్ అహిర్వార్, అలాగే జిల్లా అధ్యక్షుడు చంద్రభాన్ సింగ్ సహా బీజేపీ నాయకులు సంఘీభావంగా పాదయాత్రలో కూడా కలిసి నడుస్తున్నారు. ఇది యాత్ర యొక్క హిందూ ఐక్యత మరియు సామాజిక సంస్కరణ సందేశాన్ని మరింత విస్తృతం చేస్తోంది. వీలైనంత మంది ఆ యాత్రలో పాల్గొనండి. పాల్గొన్న మీ జన్మ ధన్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ ఇది ఒక గొప్ప మహత్కార్యం. ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరూ సమిధలుగా నిలిచి, ఆ చెప్పా కదా, కులం అనే వివక్షతను కాలరాసి హిందువులం అని గర్జిస్తూ ఈ దేశ ఐక్యతను కాపాడటంలో మనం ముందు వరుసలో నిలబడాల్సిన సైనికులం అని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. bhageswar dham గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎంతకంటే నేనేం చెప్పలేను, కానీ ఎందుకో చాలా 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 సంతోషంగా ఉంది. వస్తున్న మద్దతు, జరుగుతున్న యాత్ర తీరు చూస్తుంటే ఇంకా మాట్లాడడానికి మాటలు లేవు. మీరేమైనా మాట్లాడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. పొలిటికల్ ఇంకా టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరే ఉంది. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా ఒక్కసారి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేశారనుకోండి, ఇంకా గట్టిగా చేయడానికి మాకు అవకాశం దొరుకుతుంది. మా వెనక ఇంతమంది ఉన్నారు అనే ఒక బలాన్ని ఇస్తుంది. ఒక సంకల్పం తీసుకొని ముందు అడుగు వేయడం గొప్ప కాదండి, ఆ సంకల్పానికి దొరుకుతున్న మద్దతు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. అది bhageswar dham గారి ర్యాలీ అయినా, hindu ekta yatra అయినా, R voice వేసే అడుగులైనా. సో మీ మద్దతు సబ్స్క్రైబ్ ద్వారా తెలియజేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా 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 రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఆర్థికంగా R voice ఎంత ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా అవ్వట్లేదు. సో ఆర్థికంగా మాత్రం ఈ ఛానల్ని నిలబెట్టాలి అని కోరుకుంటున్నా. కొంతకాలం వరకు డెఫినెట్లీ వీలైనంత త్వరగానే బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తా. యాడ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. కాకుంటే చెప్పా కదా, దేశం ధర్మం ఈ రెండు నినాదాలుగా తీసుకొని ఛానల్ వెళ్తుంది కాబట్టి అన్ని రకాల యాడ్స్ తీసుకోలేము. అలాగే ఏ డబ్బులు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది ప్రమోట్ చేయలేము. ఇలా చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కానీ ఈ స్ట్రగుల్స్ మధ్యలో కూడా పోరాటాన్ని చేస్తున్నానంటే మీరు ఇస్తున్న సహాయం మాత్రమే. అలానే సహాయం చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. ఎక్కడైనా ఇలాంటి హిందూ ఏకతాయాత్రలు కానీ, హిందువులకు సంబంధించి జరుగుతున్నాయి కానీ, దేశానికి సంబంధించి జరుగుతున్నాయి కానీ, లేదా అస్సాము, పశ్చిమ బెంగాల్ లాంటి ఎలక్షన్స్కి సంబంధించి కానీ, బీహార్ ఎలక్షన్, అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్ళతో అసలు మాట్లాడి వాళ్ళ మనసులో ఉన్నాయి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో ఇక్కడ ఆఫీస్లో నడపడమే కష్టంగా ఉంది. అవన్నీ సాధ్యమవుతాయా అంటే నాకు ఎవరెస్ట్ అంత ఎత్తులో కనిపిస్తున్నాయి. చూడాలి, తొందరలోనే వాటన్నిటిని కూడా మేము అధిగమించాలి అని. అప్పటి వరకు అయితే సహాయాన్ని అందిస్తూ ఉండండి. సహాయాన్ని చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం మరీ మరీ చెప్తున్నామండి, యాడ్స్ అనేవి కొంత మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి యూజ్ అవుతాయి కాబట్టి ప్లీజ్ యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా వాట్సాప్ చేసి మీ యాడ్స్ని ఆ ఛానల్కి ఇవ్వచ్చు. అలాగే చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.